దేశవ్యాప్తంగా హాలిడే ఉంటే హోలీ పండుగ దిన పర్వదినంగా దేశవ్యాప్తంగా హాలిడే ఇవ్వడం జరిగింది కానీ కదిరి టౌన్లో మాత్రం అమృతవల్లి మహిళా డిగ్రీ కళాశాలలో హాలిడే ఇవ్వకోకోకుండా ఆ కాలేజీకి పిల్లలందరినీ పిలిపించుకొని స్పెషల్ క్లాసుల పేరిట పిలిపించుకొని అక్కడ కాలేజు సక్రమంగా నడుపుకోకుండా అట్లా విద్యార్థులకు హాలిడే ఇవ్వకోకుండా ఒక డేని వేస్ట్ చేసింది కాక విద్యార్థినులతో మహి ఆ విద్యార్థులందరితో కూడా ఈయన హోలీ పండుగ ఆడి విద్యార్థులను పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం జరిగింది ఒక దారిలో ఎవరన్నా ఏం తెలియని ఆకతాయిలో లేని పిల్లలు ఎవరన్నా చేస్తే ఒక అర్థం ఉంది బాధ్యతాదాయకమైనటువంటి ఒక కళాశాలకు డిగ్రీ కళాశాలకు ప్రిన్సిపల్ అయి ఉండి నువ్వు ఈరోజు ఆ విద్యార్థుల పట్ల అంత అవహేళనగా అసభ్యకరంగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ప్రవర్తించడం జరిగింది ఈ సభ్య సమాజానికి ఏ విధమైనటువంటి మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి నిన్ను హాలిడే అయినా కూడా కాలేజీని రన్ చేస్తూ నువ్వు కాలేజీలో ఉంటే అమ్మాయిలందరినీ పిలిపించుకొని హోలీ ఆడడానికి మాత్రమే ప్రత్యేకంగా ఏమన్నా కాలేజీ పెట్టుకున్నావా అని ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు కదిరి టౌన్ అంతా ఎక్కడ చూసినా ఆ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా అంటే పోలీసులు కావచ్చు సంబంధించి ఎడ్యుకేషన్ అధికారులు ఏ ఒక్కరు కూడా పట్టించుకోకుండా శోచనీయం చూస్తున్నారంటే ఎంత సిగ్గుచేటని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము అడుగుతున్నాం ఈ రోజు ఈ వీడియో అంతటి కూడా జరుగుతున్నటువంటి దారుణంగా ఉంది ఎంత దారుణంగా ఉందంటే ఆ వీడియోని చూడాలంటే తల్లిదండ్రులు ఎవరైనా చూసినారంటే మా వాళ్ళ బిడ్డలే కానీ వాళ్ళు గుర్తుపట్టినారంటే అంత దారుణంగా ఉంటుంది ఇది వాళ్ళ డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా రేపో మాపో పెళ్ళిళ్ళు కావాల్సినటువంటి విద్యార్థినులు వాళ్ళందరినీ కూడా నువ్వు ఈ ప్రకారం ఇంత క్రూరంగా వాళ్ళ మీద అక్కడ బురదలో ఉన్నటువంటి గుంతలో ఉన్నటువంటి బురద నీళ్ళన్ని తీసుకొచ్చి మిందేసి వాళ్ళందరూ కూడా ఆ ప్రకారంగా వెళ్ళి ముంచి డ్యాన్సులు వేస్తానవే సిగ్గుందే నువ్వు రోడ్లో మందు తాగి బోరం పోక వేసినట్లు ఇస్తావు వాళ్ళందరూ విద్యార్థులు మా అమ్మాయిల పట్ల నువ్వు అంత దారుణంగా ఉన్నావు చదువు నేర్పించి హితబుద్ధులు నేర్పించాయా నువ్వు అంటే ఇట్లాంటివి ఇట్లాంటివే నువ్వు చేసేది విద్యార్థుల పట్ల నువ్వు ఇవన్నీ ఈ విధంగా చక్కర్లు కొడతాంటే కూడా ఇప్పటికి కూడా ఆయన పిలిపించి సుమోటాగా కేసు కట్టాల్సి కట్టాల్సిందే పోలీసుల అధికారులు వీళ్ళందరూ కూడా వీళ్ళు ఏం మాట్లాడటంలే అటు నుంచి ఎడ్యుకేషన్ అధికారులను కూడా స్పందన లేదు ఖచ్చితంగా అమృతవల్లి డిగ్రీ కళాశాలల ప్రిన్సిపల్ పైన వెంటనే సుమోటాగా కేసు తీసుకొని కేసు కట్టాలా ఇది యావత్తు కదిరిపట్నంలో కావచ్చు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అయినా కూడా ఉన్నటువంటి అందరు కూడా గుణపాఠంగా మారాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం